గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధిపై అసెంబ్లీలో ఎమ్మెల్యే Mal Reddy Ranga Reddy మాట్లాడారు. గడిచిన పదేళ్లలో నగరం అస్తవ్యస్తమైందని, అభివృద్ధి కాలేదని అన్నారు. హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దుతామని, అమెరికాను చేస్తామని, లండన్ చేస్తామని, ఇస్తాంబుల్ చేస్తామని గత ప్రభుత్వం చాలా డైలాగ్సే చెప్పింది, కానీ పదేళ్లలో ఏమీ చేసి చూపించలేదన్నారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ముందు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉందన్నారు ఎమ్మెల్యే Mal Reddy Ranga Reddy.
డైలాగులు చాలా చేసినారు. అందుకే మీరు చేస్తామన్నారు, పది సంవత్సరాలు చేయలేదు అధ్యక్ష. అధ్యక్ష నేను ఒక్కటే అడుగుతున్నా, హైదరా హైదరా అధ్యక్ష
కేటీఆర్ గారు, కేటీఆర్ గారు,
అధ్యక్ష హైదరాబాద్ నగరంలో అందరం ఉంటాం అధ్యక్ష.
Please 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 please.
అధ్యక్ష హైదరాబాద్ నగరంలో మనం జిల్లాలలో, నియోజకవర్గంలలో ఎక్కడ ఉన్నా అందరు హైదరాబాద్ నగర వాసులే అధ్యక్ష. తర్వాతనే జిల్లాలు, కాన్స్టిట్యున్సీలకు వెళ్తారు. ముందు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా అధ్యక్ష? ఎవరమున్నా ఏమి చేసినా Congress ప్రభుత్వం హయాంలో మేము కూడా ఉన్నాం అధ్యక్ష. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కావచ్చు, అంతకుముందు Congress ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు. గడిచిన పది సంవత్సరాలు హైదరాబాద్ నగరం అస్తవ్యస్తమైంది తప్ప హైదరాబాద్ నగరం అభివృద్ధి కాలేదు అధ్యక్ష. హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దుతామని, హైదరాబాద్ నగరాన్ని అమెరికా చేస్తామని.